సంవత్సరానికి వచ్చే పన్నెండు అమావాస్యలో మౌని అమావాస్యకు ఎందుకంత ప్రాముఖ్యత? ఆ రోజు ఎందుకు మౌనవ్రతం చేయాలి? దాని వెనుక ఉన్న పురాణ కథ ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హిందూ మతంలో అమావాస్యకెంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంది. అయితే మౌని అమావాస్య రోజున మౌన ఉపవాస దీక్ష ఎందుకు ఆచరిస్తారు? దీనికి గల కారణాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మౌని అమావాస్య తెలుగు ప పంచాంగం ప్రకారం మౌని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఈ మౌని అనే పదము సంస్కృతంలో నుంచి వచ్చిన పదం. అందుకే మౌన్ నుంచి మౌని అనే పదం పుట్టుకు వచ్చింది. మౌని అంటే సంపూర్ణ నిశ్శబ్దం అని అర్థం. పురాణాల ప్రకారము అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుంచి అమృతంగా మారి కిందికొస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున గంగానదిలో స్నానం చేయడం లేదా ప్రవహించే నీటిలో స్నానం చెయ్యాలి. ఈసారి మహాకుంభమేళ వంటి అత్యంత గొప్ప కాలంలో మౌని అమావాస్య వచ్చింది. ఈ కాలంలో రాజస్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పూజలు చేయడం ద్వారా మోక్షం పొంది వైకుంఠానికి వెళ్తారని చాలామంది నమ్ముతున్నారు. సంతాన సమస్యలతో బాధపడుతునే వారు కూడా ఈ యొక్క మౌని అమావాస్య రోజున పితృదేవతలను ఆరాధిస్తే తప్పకుండా వాళ్ళకు వంశాభివృద్ధిని కలిగించే పుత్ర సంతానం కలుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య వచ్చింది. ఈ సందర్భంగా ఈ పర్వదినాన మౌన ఉపవాస దీక్షను ఆచరించేందుకు గల కారణాలేమిటో, దాని వలన కలిగే లాభాలేమిటో కూడా ఇప్పుడు కాస్త వివరంగా తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారము మౌని అమావాస్య వేళ మౌనవ్రతం పాటించే సాంప్రదాయం ఉంది. ఈరోజు నాగసాధువులు అమావాస్య పూజలు చేసి వ్యక్తులు మౌనంగా ఉండి ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఇలా చేయడం వల్ల స్వయం నియంత్రణ, మానసిక ప్రశాంతత లభిస్తుందని చాలామంది ఒక నమ్మకం. ఎందుకంటే మౌనంగా ఉండటం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది, మనసు నియంత్రణలో ఉంటుంది. పురాణాల ప్రకారము మౌన ఉపవాస దీక్ష ఆచరించిన వారికి ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. అంతేకాదు, ఈ దీక్ష ఆచరించిన వారికి మోక్షప్రాప్తి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. మౌని అమావాస్య యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మౌని అమావాస్య వేళ ఉపవాస దీక్ష స్వయం నియంత్రణ, శాంతి, మోక్షాన్ని సాధించడానికి చాలా ప్రభావవంతమైనదిగాను పరిగణించబడుతుంది. ఈ పర్వదినాన ఉపవాస దీక్ష చేపట్టి వారి మనసు, వాక్కు శుద్ధి అవుతుందని, ఆధ్యాత్మిక శక్తి పెం పెంపొందుతుందని పండితులు చెప్తున్నారు.
అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది. శాస్త్రాలు పేర్కొనబడుతున్నాయి. మౌని అమావాస్య ఉపవాస కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక శక్తిని పొందే అవకాశం కూడా ఇస్తుంది. దోషాల నుంచి విముక్తిని కలిగిస్తుంది. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ మౌని అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజున వెండి నాగుపామును పూజించి ప్రవహించే నీటిలో తెల్లని పూలతో చేయడం వల్ల కాలసర్పం దోషం లాంటి భయంకరమైన నాగదోషాల నుంచి విముక్తి కలుగుతుంది. మౌని అమావాస్య రోజున కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని ద దక్షిణముఖంగా ఉండే శంఖములో వేయాలి. అనంతరము నేతి దీపం వెలిగించాలి. కమలగట్టు మాలతో ఓం శ్రీ అనే మహాలక్ష్మి మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇలా చేయడం వలన ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం లభిస్తుంది. చంద్రుడు సూర్యుడు ఒకే రాశిలో ఉంటారు. ఈ యొక్క రోజున గురువు యొక్క బలం కూడా చాలా ప్రబలంగా ఉంటుంది. ఈరోజు కుంభమేళంలో రాజ రాజస్నానాలు ఆచరిస్తారు. నాగసాధువులు ఎక్కడెక్కడో నుంచి, హిమాలయ నుంచి ఋషులు, తపోధనులు, మహాపీఠాధిపతులు అందరూ వచ్చి కుంభమేళంలో స్నానం ఆచరిస్తారు. ఎంతో పవిత్రమైనది ఈసారి వచ్చిన మౌని అమావాస్య. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళ పర్వదినాన ఈ మౌని అమావాస్య వస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒకవేళ కుంభమేళ స్నానం ఆచరించలేకపోతుమే అని బాధ కలగకూడదు. నది ప్రవహించే చోట ఎక్కడైనా సరే స్నానం ఆచరించిన తత్సమాన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులను పూజించి ఈరోజు సత్ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.
సంవత్సరానికి వచ్చే.